Welcome to RL13 News. Third AP State Deadlift Championship 2024, fourth AP State Power Lifting Championship 2024, sixth AP State Bench Press Championship 2024 పోటీలను ఏపీ స్టేట్ పవర్ లిఫ్టర్స్ association అధ్యక్ష కార్యదర్శులు అండిబోయిన అప్పారావు మరియు భాస్కర్రావు ఆధ్వర్యంలో ఈ నెల 8, 9 తేదీల్లో పెదగంట్యాడ 76వ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీ సిడబ్ల్యూసి బిల్డింగ్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ స్టేట్ హైకోర్టు న్యాయవాది, ఆంధ్ర రాష్ట్ర యాత సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు అండిబోయిన లక్ష్మి ప్రసాద్, గుడాల దుర్గా, శ్రీలత విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి, రిబ్బన్ కట్ చేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా అండిబోయిన లక్ష్మి మాట్లాడుతూ, ఈ పోటీలకు వివిధ జిల్లాల నుండి సుమారు 200 మంది క్రీడాకారులు సబ్ జూనియర్స్, సీనియర్స్, మాస్టర్ కేటగిరీలో వివిధ విభాగాల్లో పాల్గొన్నారు. ఈ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్ తో పాటుగా సర్టిఫికేట్ ప్రదానం జరుగుతుంది. స్టేట్ పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులను నేషనల్ పోటీలకు ఎంపిక చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి పేర్ల సత్యారావు, కోదండరావు, వి అప్పారావు, రంజాన్ తప్ప, సిహెచ్ అప్పలరాజు, రాంబాబు, శ్రీను, రామలక్ష్మి, విజయలక్ష్మి, రమేష్, సత్యనారాయణ, వివిధ జిల్లాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు.
స్టేట్ పవర్ లిఫ్టర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అండిబోయిన అప్పారావు, అలాగే మర్ల భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో స్టేట్ మీట్ ప్రారంభించడం జరుగుతుంది, పోటీలను ప్రారంభించడం జరుగుతుంది. దీనిలో థర్డ్ డెడ్ లిఫ్ట్ ఛాంపియన్షిప్, అలాగే fourth power lifting championship, sixth bench press championship పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీల్లో sub juniors, juniors, seniors, masters, master 1, 2, 3 కేటగిరీలో మహిళలు మరియు జెంట్స్ పాల్గొనడం జరిగింది. దీనికి వివిధ జిల్లాల నుంచి సుమారు 200 మంది ప్లేయర్స్ అటెండ్ అవుతున్నారు. దీనిలో గెలుపొందిన ప్లేయర్స్ అందరికీ గోల్డ్, సిల్వర్, బ్రాంజ్ మెడల్స్తో పాటుగా సర్టిఫికెట్స్ కూడా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మళ్ళీ ఎవరైతే బెస్ట్ ప్లేయర్గా నిలబడతారో వాళ్ళకి స్ట్రాంగ్ మ్యాన్తో వాళ్ళని సత్కరించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన ప్రెసిడెంట్ అండిబోయిన అప్పారావు గారు, అలాగే మర్ల భాస్కర్ రావు గారు, ఇక్కడికి విచ్చేసిన మా తోటి వైస్ ప్రెసిడెంట్ సత్యారావు గారికి, ఇక్కడికి విచ్చేసిన గెస్టులు కానివ్వండి, అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ పోటీలను ప్రారంభిస్తున్నాం.
ఈరోజు చాలా గొప్ప కార్యక్రమం చేస్తున్నారు. మన స్టేట్ ప్రెసిడెంట్ అండిబోయిన అప్పారావు గారు, అండిబోయిన లక్ష్మి గారు, అలాగే భాస్కర్రావు గారు, పేర్ల సత్యారావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. చాలా మంచి కార్యక్రమం చేస్తున్నారు. యువతకి ఇలాంటి స్పోర్ట్స్ మీద అవగాహన కల్పించడమే కాకుండా చాలా మంచి పనులు చేస్తున్నారు వీళ్ళు. ఎప్పటికప్పుడే ఫుడ్ డొనేషన్ కానీ ఏదైనా సరే మంచి బాగా చేస్తున్నారు. అందులో నన్ను కూడా భాగస్వామి చేసినందుకు కృతజ్ఞతలు.
పవర్ లిఫ్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ స్టేట్ కాంపిటీషన్ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యాత కార్పొరేషన్ డైరెక్టర్, హైకోర్టు న్యాయవాది అండిబోయిన లక్ష్మి గారు, అలాగే A to Z consultant Prasad గారు, అలాగే ముత్తూట్ ఫైనాన్స్ బ్యాంక్ మేనేజర్ గారు రావడం జరిగింది. ఇప్పుడు స్పోర్ట్స్ కోసం మనందరికీ తెలిసిన విషయమే. ప్రతి ఒక్కరికి స్పోర్ట్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే జీవితంలో దేన్నైనా సంపాదించవచ్చు కానీ ఆరోగ్యాన్ని సంపాదించుకోలేము. కాబట్టి స్పోర్ట్స్ మెన్స్ అందరూ ఎప్పుడు యువకుల్లాగా ఉంటారు. ప్రత్యేకంగా ఈ స్పోర్ట్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు వీళ్ళకి వయసుతో సంబంధం ఉండదు. ఎన్ని సంవత్సరాలు వచ్చినా సరే ఇప్పటికి అప్పటికి ఎప్పటికి ఒకేలాగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్పోర్ట్స్ మ్యాన్ మాత్రమే. అందుకే అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.